హాయ్ ఫ్రెండ్స్, ఈ వాచ్ మా అమ్మ కొంది ఫ్రెండ్స్, నాకు సర్ప్రైజ్ గిఫ్ట్గా ఇచ్చింది. ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేయబోతున్నాం. నేను ఈ వీడియోలో ఏం మాట్లాడను friends. Boat Storm smart watch
నీ వాచ్ ఏది తీర్థ?
ఇదిగోండి ఫ్రెండ్స్.
ఓపెన్ చేయి.
అన్బాక్సింగ్ చేసిన వెంటనే
వావ్!
అన్బాక్సింగ్ చేసిన వెంటనే ఈ డబ్బా అనేది ఖాళీ అయిపోద్ది.
<laughs>
జోక్ వేసాను ఫ్రెండ్స్.
ఆహా! Joke of the day.
ఇదేమో బో boAt brand paper friends. boAt brand charger, cable, headphones అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ దీంట్లో. వన్ ఇయర్ ఇంకా one year warranty card friends, one year warranty మనకి. ఇది boAt smart watch, boAt Storm smart వాచ్ది. అది ఏమంటారు ఫ్రెండ్స్, మర్చిపోయాను, తర్వాత చెప్తాను.
ఏ క్లాస్కి వెళ్ళాక కొంటానన్నారు మీ మమ్మీ?
సెవెంత్ క్లాస్కి వెళ్ళాక కొంటానంది మా అమ్మ.
హ్మ్.
ఇదిగోండి ఫ్రెండ్స్,
మరి వెళ్ళావా? చెప్పు.
అప్పుడే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్ నేను సెవెంత్ క్లాస్కి. ఇక్కడ బోట్ హెడ్ అని ఒక స్టిక్కర్ ఉంది ఫ్రెండ్స్, స్టిక్కర్ స్టిక్కర్ ఉంది
ఓకే.
చిన్నది, దేని మీదైనా అతికించుకోవచ్చు.
ఓకే.
ఇదేమో వచ్చేసి మ్యాగ్నెటిక్ ఛార్జర్. ఇలా ఉల్టా తిప్పి చూసిన వెంటనే మన బోట్ స్టామ్ స్మార్ట్ వాచ్ అనేది వచ్చేస్తుంది.
వావ్! చాలా బాగుంది. Super super.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేస్తుంది.
Hey! Happy you are. You are happy.
ఇది ఈ బాక్స్ అనేది ఖాళీ అయిపోతుంది, పక్కన పెడతాం.
<clears throat>
ఇది మన boAt Storm smart watch. Belt belt quality అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వేరే స్ట్రాప్స్ కూడా వస్తుంది. ఇది స్మార్ట్ వాచ్ ఎప్పటి నుంచో నేను అడుగుతున్నాను ఫ్రెండ్స్, సెవెంత్లోకి వెళ్ళాకే కొంటానంది. నేను ఫిఫ్త్లో నుంచి అడుగుతున్నాను అసలు స్మార్ట్ వాచ్ అనేది. మొత్తం టూ ఇయర్స్ అయిపోయింది అప్పుడే ఫ్రెండ్స్, అడిగి అడిగి అడిగి. ఇప్పుడు నేను చాలా హ్యాపీ.
నువ్వు సెవెంత్కి వెళ్ళావా మరి?
వెళ్ళాను. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది నేను కట్ చేసేస్తా.
ఇది మ్యాగ్నెటిక్ ఛార్జర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అంటించిన వెంటనే అతుక్కుపోద్ది. మ్యాగ్నెట్స్ ఉన్నాయి ఇట్లా, చాలా గట్టిగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా గట్టిగా ఉంటుంది. ఇదేమో హార్ట్ బీట్ సెన్సర్, ఇదేమో heart beat sensor friends. S P O two sensor కూడా ఉంటుంది ఫ్రెండ్స్. స్టిక్కర్ తీయబోతున్నాం ఫ్రెండ్స్.
పెట్టినా పెట్టినా చేతికి.
ఇదిగోండి ఫ్రెండ్స్, స్టిక్కర్ తీయబోతున్నా. ఫస్ట్ లుక్ మన బోట్ స్టామ్ స్మార్ట్ స్టిక్కర్ వచ్చేసింది ఫ్రెండ్స్. దీని మీద బోట్ స్టామ్ స్మార్ట్ వాచ్ అని రాసింది. చాలా బాగుంది ఫ్రెండ్స్ డిజైన్. డిస్ప్లే అయితే one one point full touch screen ఉంది ఫ్రెండ్స్. అమ్మ thanks అమ్మ. ఇంకోండి ఫ్రెండ్స్, స్ట్రాప్స్ కూడా రిమూవ్ చేసి చూపిస్తాను మీకు తర్వాత. ఇప్పుడు మనం ఆన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్, అన్బాక్సింగ్ చేయబోతున్నాం ఫ్రెండ్స్, ఆన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఆన్ చేస్తున్నాను. ఇంకోండి ఫ్రెండ్స్, బోట్ అనేది వచ్చింది, వైబ్రేట్ కూడా అయ్యింది. సెవెన్ ఫార్టీ నైన్ అవుతుంది ఫ్రెండ్స్ దీంతో టైం.
ఇది ఇటు పెట్టు చేతికి.
ఇంకోండి ఫ్రెండ్స్, నేను చేతికి పెట్టి చూపిస్తున్నా. మా అమ్మ చేతికి పెట్టి చూపిస్తుంది ఫ్రెండ్స్. మా అమ్మ ఇక బోట్ అని బ్రాండింగ్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఆగండి ఫ్రెండ్స్ కొంచెం.
చాలా బాగుంది ఇవా.
Thanks అండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ లుక్ అయితే ఇలా.
హ్యాపీ.
ఇంకోండి, చాలా బాగుంది ఫ్రెండ్స్ చేతికి. దగ్గర తీసుకో. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ వాచ్లో మనకి ఫోర్ వాచ్ ఫేసెస్ అనేవి ఉంటాయి. మనం కస్టమ్ వాచ్ ఫేస్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకోండి త్రీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆగండి ఫ్రెండ్స్ చెప్తా. ఛార్జింగ్ చేసి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది మా చెల్లి వాచెస్ ఫ్రెండ్స్.
ఇంకోండి ఫ్రెండ్స్, ఛార్జ్ చేసి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చిన్న పవర్ బ్యాంక్ ఫ్రెండ్స్. ఇది దీనికి పెట్టిన వెంటనే ఇంకోండి ఇలా ఛార్జ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది పెట్టిన వెంటనే వైబ్రేట్ అయ్యి దీంట్లో మనకి త్రీ వాచ్ ఫేసెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కువ లాంగ్ ప్రెస్ చేయాలి. ఒకటేమో ఇది బ్లూ కలర్, ఇదేమో రెడ్, ఇదేమో మామూలు టైం లాగా. నేను బ్లూ కలర్ రెడ్ కలర్ పెడతాను ఫ్రెండ్స్, బాగుంది. ఇంకోండి ఫ్రెండ్స్, వాచ్ ఫేస్ అనేది యాడ్ అయిపోద్ది. ఇది అప్ సైడ్ స్వైప్ చేస్తేనేమో మెసేజెస్ వస్తాయి ఫ్రెండ్స్ దీంట్లో. రైట్ సైడ్ స్వైప్ చేస్తేనేమో sports mode, heart beat sensor, blood oxygen, blood pressure, relax, alarm, alarm, music control, timer, settings, sports record అని వస్తుంది ఫ్రెండ్స్.
ఆపేస్తున్నాను.
Bye friends.